ప్రపంచవ్యాప్తముగా యేసు క్రీస్తును ద్వేషించేవారు అందరు కలుసుకొని ఎందుకురా మనము క్రైస్ట్ క్రైస్ట్ అని పలకాలి, బిఫోర్ క్రైస్ట్ అని పలకాలి, ఆఫ్టర్ his death అని పలకాలి, అంతేనా? After his coming, since he came as the Lord. అంటే ఆయన ప్రభువుగా వచ్చిన కాలం ఒకటి ఉంది, ప్రభువు కంటే ముందు కాలము, క్రీస్తుకు ముందు కాలము ఒకటి ఉంది అని మనం ఎందుకు పలకాలి? అందరు కలిసి ఏం చేశారు? ఈ పెట్టారు, బీసీఈ అని పెట్టారు. బిఫోర్ క్రైస్ట్ కాదు, బిఫోర్ కామన్ ఎరా అంట. కామన్ అంటే ఏంది? ఏందో వాడికే తెలియదు. ఓ కామన్ అంట, అది common. It's not common, it is not common, it is supernatural. It is not the common thing, it is not a common thing like a human. ఆయన ద్వారా కాలము విభజింపబడింది, ఆయన ద్వారా కాలము నిర్ణయింపబడింది, ఆయన ద్వారా కాలము ఆరంభమైంది. యేసుక్రీస్తును, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క కార్యాన్ని, గొప్ప కార్యాలను తుడిచివేయడం, తుడిచిపెట్టడం సామాన్యమైంది కాదు. అది అంత ఈజీ కాదు, అది కుదరదు. ప్రభావం అని ఎందుకు చెప్పాను అంటే, ఇంత ద్వేషిస్తున్న ఈ యుగములో, ఈ శకములో, ఈ కాలములో మనం ఉన్నా కూడా మానవునిగానే చాలా మంది యేసుక్రీస్తును కన్సిడర్ చేస్తారు కదా. అలాంటి దీనిలో కూడా still Yesukristu number one. It is Jesus, it is Christ Jesus, it is only Jesus. And his name stands strong, stands fast as the most influential even amongst the ungodly, even amongst the heathen. It's only the name of the Lord Jesus Christ stand fast. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా.